వృశ్చిక వృశ్చిక రాశి స్వభావాలు. ఆ దుర్గాభవాని ఇష్టమైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సాధారణంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ రోజున ధనానికి సంబంధించిన విషయాల్లో శుభం జరుగుతుంది. అలాగే ఉద్యోగం, వ్యాపారం వంటి వాటిలో కూడా విజయం లభిస్తుంది. సొంత ఇంటి కలలు కూడా నెరవేర్చుకోబోతున్నారు. పెద్దల ఆశీర్వాదం వీరిని ఒక అడుగు ముందుకు వెళ్ళేలా చేస్తుంది. కనుక పెద్ద ఏ పనికి వెళ్ళినా కూడా పెద్దల ఆశీర్వాదం తీసుకుని వెళ్ళండి, అంతా జయమే జరుగుతుంది. కొత్తగా బంగారం కూడా కొనుక్కో ఉంటారు. భార్య భర్తలు సంతోషంగా వాళ్ళ కుటుంబాన్ని ముందుకు సాగనింపంలో ఒకరికొకరు తోడుగా నిలబడి ఉంటారు. ఓం శ్రీ మాత్రే నమః. మరియు ఎటువంటి సమస్య ఉన్నా జ్యోతిష్యం చెప్పబడను. పైన ఇచ్చిన గురూజీ నెంబర్ను సంప్రదించండి. పిల్లలు పెద్దల మాటలు వినకపోయినా ప్రయత్నాలు చేయబడను, అంతా మంచి చేయబడును.